భక్తులు బాగా ఎక్కువ వస్తారండి. గతంలో కూడా ఏం చేసేవాళ్ళంటే ఫెస్టివల్ అయిన తర్వాత తదుపరి కూడా పది పదిహేను రోజులు కంపల్సరీగా మన పిహెచ్సి తరఫున మరి మన నర్సు నర్సులు కానీ అలాగే డాక్టర్ గారు ఆదివారంలో రావడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా అదనంగా ఈ రోజుల్లో కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి సభాముఖంగా కోరుతున్నామండి.
తప్పనిసరిగా సార్, మీరు కోరినట్లుగానే మా సేవలు అందిస్తాం. అయితే జగన్ గారు హెల్త్ డిపార్ట్మెంట్ మీద సర్వీసులు ఎక్కువగా ఇస్తున్నారు ఏఎన్ఎంలు కూడా. సో మా వైపు చూసుకొని కూడా మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మా కార్య సిబ్బంది ద్వారా మీకు మీకు అవసరమైనటువంటి సేవలన్నీ ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్.
ఆది ఆదివారాలు కంపల్సరీగా డాక్టర్ గారు కూడా కంపల్సరీగా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యమైన పర్వదినాలు కూడా మనం చెప్పి ఉన్నాం.
ఆ, ఓకే సార్. ఆ,
దాని ప్రకారం డాక్టర్ గారు ప్రత్యేకించి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే రెండు షిఫ్ట్లు మాత్రం కంపల్సరీగా మెయింటైన్ చేయాలని చెప్పి తెలియజేస్తాం.
తప్పనిసరిగా అందుబాటులోనే ఉంటాం సార్. అలాగే సార్.
ఓకే, thank you అండి. అలాగే పోలీసు వారి యొక్క బందోబస్తు అండి. ఈ సంవత్సరం కొత్తగా సర్కార్ కెనాల్ దగ్గర వంతెన ఏర్పాటు చేయడం జరిగింది. అది వన్ వే లాగానే ఉంటుంది. ఒక వెహికల్ వస్తే రెండో వెహికల్ రావడానికి కానీ తప్పుకోవడానికి కానీ అవకాశం ఉండదు. కాబట్టి అక్కడ మరి బందోబస్తు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకుంటూ పోయిన మీటింగ్లో కూడా చర్చించడం జరిగింది. అదేవిధంగా వాహనాల పార్కింగ్ దగ్గర కానీ మరి రద్దీ ఉన్న ప్లేసుల్లో కానీ మరి వారి యొక్క సేవలు ఎక్కువగా కావాల్సి ఉంటుంది. కాబట్టి దాని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి మరి ఏ ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారో వారు తెలియజేయాల్సి కోరుకుంటూ, మా దేవస్థానం తరఫున మరి సీసీ కెమెరాలు వారు ఏ విధంగా చెప్పితే ఆ విధంగా చేయడానికి మేము సంతృప్తి వ్యక్తం చేస్తూ, అలాగే పోలీసు వారి పోస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన పెద్దింట్లమ్మ తల్లి యొక్క మహోత్సవాల గురించి మన పదకొండవ తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు జరుగుతున్న సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కోఆర్డినేషన్ మీటింగ్ ఇచ్చేసిన మన కైకలూరు మండలం తహసీల్దార్ గారి గారికి, అలాగే మన టెంపుల్ ఈవో గారికి, సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, అలాగే పెద్దింట్లమ్మ తల్లి గుడి యొక్క బోర్డు మెంబర్స్కి, చైర్మన్ గారికి, అలాగే వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మరియు వచ్చిన సోదరి సోదరులందరికీ, అలాగే మన మీడియా సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. మనకి ఇప్పుడు మనం ఇంకొక నాలుగైదు రోజుల్లో ఎలక్షన్ కమిషన్కి మనకి ఎలక్షన్ జరగబోతున్నాయి. టూ మంత్స్లో మనమంతా కూడా ఎలక్షన్ కమిషన్ యొక్క అండర్లోకి వెళ్ళిపోతున్నాం. కాబట్టి మా పోలీస్ సిబ్బంది ఏ రోజు ఎక్కడ మీటింగులు జరుగుతుందో తెలియదు. ఎక్కువగా మేము మీటింగులకు కూడా మా సిబ్బంది అంతా వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి మన ఈవో సార్ మనం రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కొంచెం వాలంటీర్స్ని కూడా మనం రెడీగా పెట్టుకోవడం మంచిది సార్. ఎందుకంటే అనుకోకుండా ఏదైనా సడన్గా మాకు ఈ ఎలక్షన్ మీటింగ్స్ అని అవన్నీ జరిగినప్పుడు సిబ్బంది అంతా అటు వెళ్ళిపోతూ ఉంటారు సార్. అప్పుడు మనకు కొంచెం మెన్ షార్టేజ్ వస్తారు. అలాగే ఇప్పుడు మనం ఉన్న డిపార్ట్మెంట్ ఇక్కడ మన రెవెన్యూ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అందరం కూడా ఎలక్షన్ బిజీలో ఉంటాం సార్ మనం.
ఏ సమయానికి ఎటు వస్తారో తెలియదు, సడన్ గా సీఎం గారి ప్రోగ్రామ్ ఉండొచ్చు, మొత్తం అంతా వెళ్ళిపోతాం. కానీ అదే రోజు ఇక్కడ ఇంపార్టెంట్ మనకి త్రీ డేస్ ఉన్నాయి సార్ ఇంపార్టెంట్ డేస్, రెండు ఆదివారాలను ట్వంటీ ఫస్ట్ ఏమో మన కళ్యాణోత్సవం అన్నారు. కానీ ఆ త్రీ డేస్ లో మనకి అలాంటి ప్రోగ్రామ్ ఏదైనా జరిగిందంటే మనం అంతా కూడా కొంచెం ఇబ్బంది పడతాం. కాబట్టి కొంచెం వాలంటీర్స్ ని కూడా మనం కొంచెం రెడీగా పెట్టుకోవాలి సార్. అలాగే పార్కింగ్ ప్లేస్ ఎక్కడనేది కూడా మనం సైన్ బోర్డులు పెట్టేసి కొంచెం పార్కింగ్ ప్లేస్ ఏరియా అంతా కూడా నైట్ టైం కూడా వస్తారు కాబట్టి కొంచెం ఆ ఏరియాలో లైటింగ్ అరేంజ్మెంట్స్ కూడా చూడాలి సార్. ఆ వంతెన ఒకటి కట్టారు కదా సార్, అక్కడ కూడా కొంచెం మాకు వాలంటీర్స్ ఇస్తే అంటే పోలీసు ఒకవేళ తగ్గినా మేము ఒకరిద్దరున్న కానిస్టేబుల్ వాలంటీర్స్ చేత మేము పనులు చేయించుకుంటాము, స్టాపర్స్ పెట్టేసి ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్ అక్కడ. కాబట్టి మాకు కొంచెం వాలంటీర్స్ కూడా మీరు అరేంజ్ చేస్తారని కోరుకుంటున్నాం సార్. అలాగే ఎక్కడికక్కడ కొంచెం బ్యారికేడింగ్ ఉండేటట్టు, లైన్ లైన్లో ఉన్నప్పుడు బ్యారికేడింగ్ అన్ని కూడా అంటే లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం ఇంకా బాగా అందరం కలిసి బాగా చేద్దాం సార్. ఇబ్బంది లేకుండా పబ్లిక్ వచ్చే వాళ్ళ భక్తులకి మంచి దర్శనం ఏర్పాటు అన్ని ఏర్పాటు చేద్దాం. అలాగే వారికి ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మా పోలీస్ తరఫు నుంచి మేము సపోర్ట్ చేస్తామని తమకు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you sir.
అండి. మరి ఈరోజు మన పెద్దింట్లమ్మ అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా రెండవ సమీక్షా సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి కార్య ఈ కార్యక్రమ నిర్వాహకులు మరి పెద్దింట్లమ్మ అమ్మవారి దేవస్థానం ఈవో గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన కైకలూరు సిఐ గారికి, అలాగే ఎంపీటీసీ గారికి, సర్పంచ్లకు, అలాగే మరి పెద్దింటి పెద్దింట్లమ్మ అమ్మవారి కార్య నిర్వాహక సభ్యులకు, అలాగే వేదిక పైన అలంకరించిన పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ శాఖల మండల స్థాయి అధికారులకు, మరి గ్రామ ప్రజలకు, పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. మరి గత నెల ఇరవై ఒకటో తారీఖున మొదటి సమీక్షా సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈరోజు రెండవ సమీక్షా సమావేశం నిర్వహించుకుంటున్నాం. ఈ సమావేశానికి మరి ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఆర్డీఓ గారు హాజరు కావాల్సి ఉంది. మరి ఎలక్షన్ జిల్లా ట్రైనింగ్ కోఆర్డినేటర్గా ఆర్డీఓ గారు ఉండడం వలన ఈ రోజున మరి జిల్లా స్థాయిలో అన్ని శాఖల అధికారులకి మరి ఎలక్షన్ మీద ట్రైనింగ్ కార్యక్రమం ఏలూరులో కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆధ్వర్యంలో జరుగుతుండటం వలన మరి లాస్ట్ మినిట్లో యాక్చువల్గా మూడు గంటలకి మరి ఆ ట్రైనింగ్ కార్యక్రమం ముగించుకొని ఆర్డీఓ గారు వెళ్దామని చెప్పినప్పటికీ మరి అనివార్య కారణాల వలన రాలేకపోయారు. మరి ఏదైనప్పటికీ మనకు ఒక ప్రోటోకాల్ ఉంది, దాని ప్రకారంగా అందరికీ తెలుసు ఏ శాఖ ఎటువంటి కార్యక్రమాలు దేవస్థానం వారికి సహాయ సహకారాలు అందించడానికి ఉందనేది మనందరికీ ఒక ప్రణాళిక ఉంది కాబట్టి దాని ప్రకారంగా అన్ని శాఖల అధికారులు మరి పెద్దింట్లమ్మ అమ్మవారి జాతర మహోత్సవం జరుగుతున్న అన్ని రోజుల్లో కూడా వారి యొక్క సహాయ సహకారాలు దేవస్థానం కమిటీ వారికి అందించి మరి ఈ ఉత్సవాలు విజయవంతంగా జరిగేటట్లు మరి అందరి తోడ్పాటుతో విజయవంతంగా కార్యక్రమాలు ముగించుకోవాల్సిందిగా తగిన మీ శాఖ ద్వారా చేసిన ఏర్పాట్లని శాఖల వారీగా వివరించవలసిందిగా కోరుకుంటూ మరి వివిధ శాఖల అధికారులని శాఖల వారీగా మరి పిలిచి వారి యొక్క యాక్షన్ ప్లాన్ని తెలియజేయవలసిందిగా ఈఓ గారిని కోరుతున్నాను.